చిత్తూరు జిల్లాలో సత్య ప్రమాణాలకు నిలయంగా ప్రసిద్ధిగాంచిన పుంగనూరు నియోజకవర్గం చౌడేపల్లి మండలం రాజనాల బండపై వెలసిన వీరాంజనేయ స్వామి ఆలయంను గురువారం టీటీడీ పరిధిలోకి తీసుకున్నారు. ఈ సందర్భంగా టీటీడీ డిప్యూటీ ఈవో శాంతి ఆలయాన్ని తన బృందంతో సందర్శించారు. అనంతరం టీటీడీకి స్వాధీనం చేసుకున్నట్లు పత్రాలను పాలక మండలి మరియు అర్చకులకు అందజేశారు. ఈ సందర్భంగా ఆలయాన్ని సుందరంగా అలంకరించి వీరాంజనేయ స్వామికి అభిషేక పూజలు నిర్వహించి ప్రత్యేక అలంకరణలు చేశారు. సత్య ప్రమాణాల నిలయంగా ఉన్న వీరాంజనేయ స్వామి ఆలయాన్ని టీటీడీ స్వాధీనం చేసుకోవడం పట్ల పుంగనూరు నియోజకవర్గం ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇలాగే ఇందుకు కృషి చేసిన మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఎంపీ పివి మిథున్ రెడ్డిలకు ప్రజలు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఈసీ ఏకాంబరం పాల్గొన్నారు.
పనిష్మెంట్లు జరిగినాయి. కాలు ఇరగడమో, చేయి ఇరగడమో, మనిషి చావడమో, గుడ్డు చావడమో, ఇది మనం చేసిన ప్రతిఫలము అని ఖచ్చితంగా నేరుగా దేవుని వేడుకుంటున్నాను.
తప్పు చేయనంగా ఇక్కడ పనిచేస్తారు.
ఖచ్చితంగా ఆ దాని వస్తుంది.
వా.
ఇప్పుడు తప్పు చేయకుండా ఉండేవాడిని తప్పు చేసినాడు అని ప్రమాణికం చేపించి చేపించిన కూడా అదే శిక్షే. ఇప్పుడు నిరపరాధిని ఎత్తుకొచ్చి దేవుని మీద నిలబెడితే చేపించిన కూడా అదే పనిష్మెంట్. అది హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది.
చిత్తూరు జిల్లా చౌడేపల్లి మండలము రాజనాల బండలో వెలిసి ఉన్న శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి మరియు లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానమును ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉత్తర్వులు మరియు దేవాదాయ ధర్మాదాయ శాఖ కమిషనర్ గారి ఉత్తర్వుల ప్రకారం ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం వారికి దేవస్థానానికి సంబంధించిన బంగారు, వెండి, భూములు, సిబ్బంది వివరములు మరియు దేవస్థానం గురించి పూజా విశేషాలు, సిబ్బంది వివరములు అన్నీ కూడా కూలంకషంగా తిరుమల తిరుపతి దేవస్థానం వారికి స్వాధీనం చేయడమైనది.
చిత్తూరు జిల్లా చౌడేపల్లి మండలం పెద్ద కొండామరి గ్రామం మధ్య వెంగళపల్లి పంచాయతీలో వెలిసి ఉండు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి మరియు ఆంజనేయ స్వామి దేవస్థానంలో వంశపారపర్యంగా అర్చక అర్చకులుగా పనిచేస్తున్నాము. అదేవిధంగా ఈ సత్య ప్రమాణాలు రాజనాల బండ కాబట్టి చాలా మన ఆంధ్రనే కాదు కర్ణాటక, తమిళనాడు నుంచి కూడా ప్రతి ఒక్క కేసు, దొంగతనం కేసులు కానివ్వండి, భార్య భర్తల గొడవలు కానివ్వండి, భూ సమస్యలు కానివ్వండి, ప్రతి ఒక్క కేసు కూడా కోర్టు పోలీస్ స్టేషన్ కన్నా రాజనాల బండకి ఎక్కువ వస్తారు. వాళ్ళని ముందుగా వచ్చి దేవస్థానానికి ఒక వెయ్యి నూట పదహారు రూపాయలు డిపాజిట్ చేసి రసీదు పొంది దానికి ఒక డేట్ ఇస్తాం శనివారము. ఆ శనివారం లోపలనే డెబ్బై పర్సెంట్ దేవుని మహాత్మ్యంతోనే సెటిల్ అవుతాయి.
అట్లా సెటిల్ కాకపోతే శనివారం వీటికి వాది ప్రతివాది ఇద్దరు చేరుతారు. వాళ్ళని కౌన్సిలింగ్ ఇచ్చి విచారణ విచారించి ఆ విచారణలో సెటిల్ అయితే మనిషిని బట్టి కన్నా వారిని గోప్యంగా బుద్ధి చెప్పి ఆ సమస్యను క్లియర్ చేసి పంపిస్తాము. కాదని మొండికేసి తప్పు చేసినోడు సత్యప్రమాణకం చేయాలంటే కోనేట్లో మునిగి తడిగుడ్డలతో పలకల మేళాలతో గుడి తిరిగి లోపల సత్యపీఠం మీద నిలబడి ఆకాశవేణి సాక్షిగా, భూదేవి సాక్షిగా, లక్ష్మీ నరసింహస్వామి సాక్షిగా, ఈ ఆంజనేయ స్వామి సాక్షిగా యాదైతే యా తప్పైనా కానీ ఆ తప్పు నేను చేయలేదు, నేను ఎదురు చేయించలేదు, ఎవరు చేసినారు నాకు తెలియదు, ఆ సమస్యకి నాకు ఎటువంటి సంబంధం లేదని ప్రమాణకం చేపిస్తాను. తప్పు ఉండి ప్రమాణకం చేస్తే మూడు వారాల లోపల ఏమి ప్రాణ నష్టం జరిగినా, వాళ్ళకి ఏం అఘాయిత్యం జరిగినా ఆ తప్పుకి ఇది జరిగింది అని దేవుని కృపతో అది సత్యం. కాబట్టి ఇది తరతరాలుగా సత్య ప్రమాణాలకు నిలయమైన రాజనాల వల్ల ఎంతో ప్రాశస్త్యంగా వెలుగుతుంది. ఈరోజు ఇరవై ఐదవ తేదీ పౌర్ణమి రోజు మన దేవాదాయ ధర్మాదాయ శాఖ నుండి తిరుమల తిరుపతి దేవస్థానానికి ఈరోజు ఏడు గంటల నలభై ఐదు నిమిషం శుభముహూర్తంలో మన దేవాదాయ శాఖ నుండి తిరుమల తిరుపతి దేవస్థానానికి ఆ శుభముహూర్తంలో ఇవ్వడం జరిగినది. వాళ్ళు స్వీకరించినారు. ఈ రోజు నుండి తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళే ఈ కైంకర్యాలు కానీ, ఇక్కడ జరిగే ఉత్సవాలు కానీ, ఇక్కడ జీతభత్యాలు కానీ, ఈ గుడికి సంబంధించిన ప్రతి ఒక్క దీనికి కూడా వాళ్ళే రెస్పాన్సిబిలిటీ.